Nandyal జిల్లా డోన్ పట్టణంలోని ఐసీడీఎస్ కేంద్రం నందు జిల్లా ప్రాజెక్ట్ డైరెక్టర్ నిర్మలాదేవి అధ్యక్షతన డోన్ సిడిపిఓ శంషాబాద్ బేగం ఆధ్వర్యంలో వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు, అంగన్వాడీ టీచర్లు పాల్గొన్న సదస్సులో బాల్య వివాహాలపై, పిల్లల హక్కులపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలు శాఖలకు సంబంధించిన అధికారులు మాట్లాడుతూ, పిల్లలకు పుట్టుక నుంచి ప్రతి ఒక్కరికి హక్కులనేవి స్వతహాగా రాజ్యాంగం ప్రకారం ఉంటాయని, చదవటం, జీవించటం మొదలగు వాటి గురించి వారికి తెలియపరిచినట్లయితే వారి భవిష్యత్తు అనేది బాగుంటుందని, అలాగే బాల్య వివాహం అనేది సంఘంలో నివారించాలంటే ప్రతి ఒక్కరికి బాలికలకు 18 సంవత్సరాలు దాటిన తర్వాతనే వివాహం చేసుకోవాలని, లేదంటే చట్టరీత్యా నేరం అనేది ప్రతి ఒక్కరికి తెలిసేలా చేయాలని, బాలికలు ప్రేమ అనే మాయ మాటలకు పడి వారి బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోకుండా ప్రతి ఒక్కరికి సంఘంలో అవగాహన కల్పించినట్లయితే బాల్య వివాహాలను పూర్తిగా రూపుమాపవచ్చని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డోన్ డిప్యూటీ తహసీల్దార్ మధు, DCPO Sharada, Dhone SI Sarath Kumar Reddy, RDT area manager Srinu, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు.
కోఆపరేట్ చేయాల్సిందిగా కోరుచుంటూ, అట్లాగే మన పోలీస్ డిపార్ట్మెంట్ ఒక మా అమూల్యమైన ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాం, అందరూ నోట్ చేసుకోండి.
ఎవరైతే భర్తను కోల్పోయింటారో ఆమె యొక్క పరిస్థితి, దీన పరిస్థితి వర్ణనాతీతం. అందరూ బాగుంటేనే చిన్న చూపు చూస్తున్నటువంటి సమాజంలో ఒంటరి మహిళ ఎలా బతుకుతుందో ఒకసారి ఆలోచించేయండి. సో ఆ అమ్మాయి, మనం ఏం చేస్తున్నామంటే వీళ్ళకి ఎవరైతే ఒంటరి మహిళ ఉందో ఆ వాళ్ళకి ఇద్దరు పిల్లలు చదువుతా అంటే వాళ్ళకి ప్రతి 2 నెలలకు ఒకసారి పూర్తిగా న్యూట్రిషన్ అంతా అందిస్తున్నాం సంస్థ ద్వారా వాళ్ళు చదువుకునే పిల్లలకి. అదేవిధంగా ఇప్పుడు రీసెంట్ గా మళ్ళీ మేము ఏం చేస్తున్నామంటే ఒంటరి మహిళలకి స్వతహాగా బతకాలనేది ఉమెన్ ఎంపవర్మెంట్ తీసుకురావాలనే ఉద్దేశంతో ఉమెన్ కు కూడా ఆటో డ్రైవింగ్స్, డ్రైవింగ్ స్కిల్స్ నేర్పిస్తూ ఫ్రీగా.
మాకు 24 అవర్స్ డ్యూటీ ఉంటుంది. ఇవి ఎమర్జెన్సీ. మీ ఆదివారం అంటే మీ ఆఫీస్ తెరిచే లోపల ఆ పెళ్లిళ్ళు చేసేస్తారు అక్కడ. సో ఇటువంటి ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే అది ఒకరోజు ఏమనుకోకుండా కొద్ది సమయం దానికోసం కేటాయించి మా మహిళా పోలీసులు కానీ పోలీసుల వాళ్ళకి సహకరించండి. మీకు ఎటువంటి సమయంలో అయినా 24 అవర్స్ పోలీస్ స్టేషన్ అందుబాటులో ఉంటాయి. నో హాలిడేస్ కదా. ఎప్పుడు ఏ సమయం వచ్చినా కూడా, ఎటువంటి ఆపద కానీ ఏదైనా కానీ వచ్చినా కూడా పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉంటే పోలీస్ స్టేషన్ రావచ్చు, లేకపోతే డయల్ 100 కాల్ చేయొచ్చు. ఇంకా ఇప్పుడు మన ఈ గవర్నమెంట్లో ప్రతి ఒక్క మహిళ మొబైల్ ఫోన్లో ఒక యాప్ ఉంటుంది. ఏం యాప్ అది? దిశ యాప్. అది మీరు అందరూ మీ మొబైల్స్లో కాకుండా మీ దాదాపు మా మహిళా పోలీసులు అందరి మొబైల్స్లో అది డౌన్లోడ్ చేయించి రిజిస్టర్ చేయించారు. ఇంకా ఎవరైనా కొంత మొబైల్ ఫోన్లు మార్చి అయిపోయి అన్ఇన్స్టాల్ చేసి ఏమైనా ఉంటే కూడా ప్రతి ఒక్క మహిళ ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే అది దాంతో ఏదైనా ఎమర్జెన్సీ ఉంది, దాంతో బటన్ నొక్కుతానే డైరెక్ట్ మాకు నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ అంటే ఫోన్ రాదు, డైరెక్ట్ నోటిఫికేషన్ వస్తుంది. వాళ్ళ లొకేషన్తో సహా వస్తుంది. వాళ్ళ ఆపదలో ఎక్కడ ఉన్నారు, ఏ లొకేషన్లో ఉన్నారు, లాటిట్యూడ్ లాంగిట్యూడ్ అన్నీ తెలుస్తాయి. డైరెక్ట్ మేము అక్కడికి ఒక టౌన్లో అయితే 5 నిమిషాల్లో వాళ్ళ దగ్గర ఉండడం జరుగుతుంది. రూరల్లో అయితే జర్నీ టైం తీసుకుంటాము ఒక 15 నిమిషాలు. వాళ్ళు ఎటువంటి ప్లేస్లో ఉన్నా వాళ్ళ లొకేషన్ తెలుస్తుంది కాబట్టి ఈజీగా వెళ్ళొచ్చు. ఇది చాలా గొప్ప యాప్ అన్నమాట. మనకి అందరికీ, మహిళలకి ఎటువంటి సమయంలో అయినా కూడా ఉపయోగపడేది. దీనివల్ల చాలా మంది రెస్క్యూ చేయబడినారు. ఈవ్టీజింగ్ కానీ, కొంతమంది అమ్మాయిలు కిడ్నాప్ చేయడం కానీ, ఒకవేళ ఇంట్లోనే ఏదన్నా వచ్చి కొంచెం మంది వాళ్ళు సరిపోని వాళ్ళు వాళ్ళ ఇంటి మీద దాడి చేసేటప్పుడు
నిర్వహించే కార్యక్రమం కింద ఈ పిల్లల్ని రక్షించుకోవాలనే ఉద్దేశంతో చైల్డ్ వైలెన్స్ పైన, అలాగే డొమెస్టిక్ వైలెన్స్ పైన, పిల్లలు లేని వారికి చట్టపరంగా, న్యాయబద్ధ పరంగా ఏ విధంగా దత్తత ఇస్తామని చెప్పి ఉద్దేశంతోనే వాళ్ళకు అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ ఫీల్డ్లో ఎక్కువ పనిచేస్తారు కాబట్టి సమాజానికి ఈనాటి పౌరులే రేపటి మహిళ కాబట్టి మహిళగా తీర్చిదిద్దడానికి మనకు సహాయ సహకారాలు మా గవర్నమెంట్ తరఫున ఏ విధంగా ఇవ్వాలనో ఆ అన్ని అంశాలపైన మేము అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ తరఫున ఎటువంటి మాకు సహాయం అందుతుంది, అలాగే హెల్త్ పరంగా ఏ విధంగా వాళ్ళు మోటివేట్ చేస్తారు, అలాగే సంస్థల ద్వారా, ఎన్జిఓ సంస్థ ద్వారా మాకు ఎటువంటి పోషకాహారాన్ని ఇస్తారనే అంశాలపైన మేము చర్చించడం జరిగింది. ఎక్కువగా ఇప్పుడు ఎంఎస్కేలు ఏం చెప్తున్నారంటే, గ్రామ స్థాయిలో పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు ఈ ఎలోప్మెంట్ కేసెస్ ఉండడం వల్ల ఇటువంటి అనర్థాలు జరుగుతున్నాయి అంటున్నారు. కాబట్టి మా అంగన్వాడీ కార్యకర్తలకు, ఎంఎస్కేలు అందరూ కలిసికట్టుగా పనిచేసినట్లయితే పిల్లలు విద్యా సమయంలో పిల్లలకి ఎటువంటి ఆటంకం లేకుండా వాళ్ళు కంటిన్యూస్ ఎడ్యుకేషన్ చేయించినట్లయితే ఈ చైల్డ్ మ్యారేజ్ చాలా వరకు మేము ఎరాడికేట్ చేస్తామని చెప్పాము. కాబట్టి ప్రతి ఒక్క సూపర్వైజర్, ఫీల్డ్ లెవెల్లో పనిచేసే సూపర్వైజర్తో సహా సో స్కూల్స్కి వెళ్ళి వాళ్ళకి బాల్య వివాహాల పైన వాళ్ళ వయసు ఎలాంటప్పుడు వివాహం చేయాలి, వివాహం చేసుకున్నట్లయితే వాళ్ళకు ఎటువంటి శిక్ష పడుతుంది, అట్లాగే వాళ్ళకి డీవీ కేసులో మా గ్రామాల్లో చాలామంది మహిళలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అటువంటి ఇబ్బంది పడకుండా మా Women and Child Welfare Department తరఫున ఒక డీవీ సెల్ ఉంది. దాంట్లో ఆ ప్రోగ్రాం ద్వారా వెళ్ళినట్లయితే వాళ్ళకు వచ్చిన కష్టాలన్నీ నుంచి అధిగమించే ఉద్దేశంతోనే వాళ్ళని అవేర్నెస్ తీసుకురావడం జరిగింది. అట్లాగే వన్ స్టాప్ సెంటర్ అనేది కూడా మన జిల్లాకు శాంక్షన్ అయింది. ఈ కొత్త జిల్లా కాబట్టి ఇంతవరకు కర్నూలు జిల్లాలో ఏర్పాటు చేసిన డీసీపీ యూనిట్ ద్వారా ఈ కార్యక్రమం జరిగేవి. కానీ ఇప్పుడు ప్రస్తుతం డీసీపీ యూనిట్ కూడా మన నంద్యాల జిల్లాకు శాంక్షన్ అయింది. ఇందులో వన్ స్టాప్ సెంటరు, అట్లాగే శిశు వదిలివేయబడిన పిల్లలకి ఒక శిశు గృహ అనేది శాంక్షన్ అయింది. అట్లాగే పిల్లలకు మంచి విద్యా బోధన పెట్టాలి అనే ఉద్దేశంతోనే డీసీపీ యూనిట్ను ప్రతి పిల్లవాడిని రక్షించాలనే ఉద్దేశంతో పిల్లల సంరక్షణ అధికారితో ఈ కార్యక్రమంలో ఈ నంద్యాల జిల్లాలో జరుగుతాయని తెలియజేస్తున్నాను.
మీ పేరు మేడం?
నా పేరు నిర్మల, ప్రాజెక్ట్ డైరెక్టర్, ICDS Nandyal.